సార్, నా పేరు గుండె ప్రసాద్, రాయనపేట, బోనకల్లు మండలం, ఖమ్మం జిల్లా. విత్తనం నేను తీసుకున్నాను ఒక ఎకరానికి. తర్వాత ఇది ఒక ఎకరంలో అయితే నాకు బాగుంది సార్. ఇది మొలక శాతం బాగానే ఉంది, ఏరు వ్యవస్థ బాగుంది. ఏరు వ్యవస్థ ఉండబట్టే గ్రోతింగ్ వస్తుంది. కుచ్చులు కుచ్చులే ఉంది ఫస్ట్లో. తర్వాత సాగు చెట్లు అయితే నేను ఒక్క చెట్టు కూడా పడట్లేదు నాకు. నేను ఫస్ట్ తెచ్చుకుందే రెండు పిరకలు మిగిలితే అదే వేసుకున్నా, నాకు అదే సరిపోయింది. ఎక్కడైనా కానీ దొప్పలు అయితే దీనికి అసలు రాలేదు. నల్లి దీన్ని అసలు ఏం చేయలేదు సార్. ఇది నల్లి దీన్ని అసలు ఏం చేయదు కూడా, తట్టుకుంటుంది. వేరే రకాలు తట్టుకోలేవు, మా పక్కనే ఉండే కదా వేరే రకాలు. ఇంకా మేము వేసినాం మొత్తం మడసపోవటమే. పక్క చేను మన చేను చూసుకుంటే పక్క చేనులో బాగా నల్లి బాగా మడసపోతుంది. మన దాంట్లో ప్రభావం చూపించలేకపోతుంది దీంట్లో విత్తనంలో. ఈ విత్తనం ఎప్పుడూ నీట్గా ఉంటుంది. మందులు పక్కదానికి ఎక్కువ పెడుతున్నాం, ఇంకొక వెరైటీ వేసిన కానీ దానికి ఎక్కువ కొడుతున్నాం, దీనికి తక్కువే కొడుతున్నాం. వారానికి ఒకసారి అయితే కొడుతున్నాం దీనికి. దానికి మాత్రం వారంలో రెండు సార్లు, నాలుగు రోజులు నాలుగు రోజులకే కొడుతున్నా దానికి. అయినా కానీ అది తిప్పుకోలేకపోతుంది. ఇది మాత్రం వారానికి ఒక్కసారి మట్టుకి కొడుతున్నా దీనికి. వచ్చిన కాపు చిక్కంగా ఉంది, గనుపుల దగ్గర పండుపోతలు కూడా పెద్ద ఘాట్లు. కాయ నల్లగే ఉంది పచ్చికాయ, షైనింగ్ కూడా షైన్ సూపర్గా ఉంది, గట్టిగా ఉంది కాయ. పచ్చికాయ లావుగా ఉంది, ఇత్తు గట్టిగా ఉంది, చేను బాగా పెరిగింది. పెరుక్కుంటే కాపు, పెరిక్కాయటం అనేది కాదు. మంచి చిల్లొచ్చింది ఫస్ట్ నుంచి కూడా. అసలు ముడత అనేది కూడా అనిపించలేదు కూడా దీనికి ఇప్పటి వరకు కూడా. అన్ని విధాలుగా బాగుంది. నేను వేరే రకం వేశాను, అది పలసన కాపు, ఇది చిక్కన కాపు. అసలు నల్లి అది మడసపోయింది. అది మందు కొట్టినా రెండు రోజులే కొద్దిగా ఇప్పినట్టు అనిపిస్తుంది, తర్వాత మళ్ళీ ఏదో మామూలుగా ఉంది. పండుగ అసలు మచ్చ అనేది లేదు ఇప్పుడు వరకు కూడా. మీరు చూసుకోండి కావాలంటే, మచ్చ అనేది లేదు, బాగుంది. వేరుకుళ్ళుడు అనేది అసలు లేదు దీంట్లో, అసలు రావాల్సిందే దీనికి లెక్క. నల్లజేనిది అవతల నేను ఎకరం వేసా గను గరుపు, దాంట్లో వచ్చింది వేరుకుళ్ళు, వేరే రకం ఎత్తి. నేను స్వస్తిక్ తేజ ఒక ఎకరం వేసా. దిగుబడి నలభై ఐదు అంటున్నారు అందరూ, నేను కూడా అదే ఆశిస్తున్నా. పాతిక నుంచి ముప్పై లోన ఐదు అనుకుంటున్నాను ఇప్పుడు ఎకరానికి. ఇంకా పడిద్ది, మంచి గ్రోతింగ్లోనే ఉంది తోట. లాస్ట్ దాకా నలభై క్వింటాలు అయిద్దని అనుకుంటున్నా, ఎక్కువ పడిద్దని అనుకుంటున్నాను. ఇప్పుడు స్వస్తిక్ తేజ ఇప్పుడు ఎకరం వేసాను, ముందు పక్కాగా రెండున్నర వేస్తా. ఇది వెరైటీ బాగుందని రెండున్నర వేస్తున్నా. ఇక వేరే వెరైటీ ఏది తీసుకోను. ఆ ఎర్ర పెయిన్ అనేది ఉండదు అసలు దీంట్లో, ఏమంటే ముడత ఇప్పుకుంటుంది, బాగుంటుంది. స్వస్తిక్ తేజ రైతులందరూ వేసుకోదగ్గ విత్తనం, తప్పకుండా వేసుకోండి, ఇందులో కల్పితం ఏమీ లేదు.
Swastik Teja.